రోజు కూడా ఎనిమిది నెలలు సుమారు అయిపోతుంది. ఈరోజు కూడా భవన నిర్మాణ కార్మికులకు అనేది ఎటువంటి ఉపాధి లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో కూడా ఎంత ఇబ్బంది పడ్డారో ఈరోజు కూడా అంత ఇబ్బంది పడుతున్నారు. రెండవది, ఇసుక లేక సంవత్సరం ఆరు నెలలు అయిపోతుంది ఈ ప్రభుత్వం వచ్చి కూడా. ఇసుక రీచ్ల గురించి దేనికి ఏ ఎమ్మెల్యే కానీ ఏ మినిస్టర్ కానీ మన సీఎం గారు కానీ ఏం పట్టించుకోవట్లేదు. అలాగే కార్మికులు పనులు లేక అల్లాడిపోయి చాలామంది రోడ్లు పడుతున్నారు. ఈ ఇబ్బందిని కేంద్ర ప్రభుత్వం కూడా గమనించి దీని మీద తక్షణమే చర్య తీసుకోవాలని, ప్రతి ఒక్క కార్మికులు ఇబ్బంది పడకుండా ఆకలి చావులు కూడా చనిపోతున్నారు. దీన్ని కేంద్ర ప్రభుత్వం గమనించి దీని మీద కొంచెం చర్య తీసుకోవాలని, అలాగే ఎటువంటి కార్మికులు భవన నిర్మాణ కార్మికులు కూడా దాదాపు నాలుగు నాలుగు లక్షల మంది కార్మికులకి వెల్ఫేర్ బోర్డు నుంచి మొన్న ఆన్లైన్ చేసుకోమన్నారు. ప్రతి ఒక్క కార్మికుడికి పదివేల రూపాయలు, ఒక కార్మికుడికి కరోనా నిమిత్తం పదివేల రూపాయలు అడుగుతున్నాం మన బోర్డులోంచి. ఈ రోజు కూడా ఎనిమిది నెలలు అయిపోయింది కానీ మన జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారికి చీమ కుట్టినట్టు కూడా లేదు. అదే ప్రతిపక్షాలు ఉన్నప్పుడు కూడా ప్రతి కార్మికులకి కూడా మీకెందుకు అది చేస్తాం ఇది చేస్తాం అని గెలిచినటువంటి నాయకులు ఈ రోజు మరి భవన నిర్మాణ కార్మికులకి చిన్న చూపు చూస్తున్నారు. దీని మీద తక్షణమే స్పందించి కేంద్ర ప్రభుత్వం కూడా సరైన యాక్షన్ తీసుకోవాలని, అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ రెడ్లందరూ కలిపి వేస్తే గెలిచారా లేకపోతే కార్మికులు కూడా ఓట్లు వేస్తే గెలిచారో తెలియట్లేదు మాకు. ఇంత ఇబ్బంది ఏ ప్రభుత్వం కూడా చేయలేదండి. ఎంత ఘోరం. ఆ కార్మికుల పక్షాన ఎంత చిన్న చూపు చూడడం కూడా చాలా దుర్మార్గం. ఇప్పుడు కూడా కనీసం ఎనిమిది నెలలు అయింది, ఎనిమిది నెలలు పెట్టి కూడా ఒక్క రూపాయి ఆ మాట్లాడితే వాళ్ళకి డబ్బులు వేస్తాం వీళ్ళకి డబ్బులు వేస్తాం అంటున్నారు. దేని గురించి కార్మికులు ఎలా ఇబ్బంది పెడుతున్నారో మాకు అర్థం అవ్వట్లేదు. భవన నిర్మాణ కార్మికుల మీద కక్ష సాధింపు చర్యలు ఇది చాలా దుర్మార్గం. ఏదైనా సరే భవన నిర్మాణ కార్మిక రంగం నడిస్తేనే ఏదైనా ఉత్పత్తి నడుస్తుంది, మీకు డెవలప్మెంట్ బాగుంటుంది. ఎన్ని బిల్డింగ్లు ఎన్ని కన్స్ట్రక్షన్ ఆగిపోయి ఒక్కసారి గమనించండి, దాని మీద వచ్చే రాబడి కూడా లేదు. అలాగే భవన నిర్మాణ కార్మికుల్ని ఎంత ఇబ్బంది పెట్టి ఎంత క్షోభకు గురి చేయడం కూడా చాలా దుర్మార్గం.